విజయ్ విజయ్ అంటే అని కాదు మనిద్రం కలిసి కాపురం చేయవలసిన ఇల్లే కదా ఇది ఓహో అలాగైతే రేపటి నుంచి కాలినడుగు నడుస్తాను అవును విజయ్ చూడు విజయ్ నువ్వు చెప్పినట్లేగానే ఆ కార్మికులకి ఆ ఫ్యాక్టరీ మొత్తం రాసిచ్చాను ఇగో డాక్యుమెంట్లు మిగతా ఆస్తి మొత్తం చెల్లి పెరిన సగం సగమేమో అనాథాశ్రమానికి రాసిచ్చాను నాకా నువ్వు ఉన్నావు కదా ఎన్ని కోట్లు పెట్టినా గానీ వెలకెట్టలేని నీ మంచి హృదయం ఉంది నీ కష్టాజీతంతోనే నా జీవితాన్ని సార్థకతం చేసుకుంటాను అవును నా తల్లిదండ్రులు తర్వాత నిన్నే నమ్మాను దగ్గర నాకు స్వేచ్ఛ దొరుకుతుంది చూడు విజయ్ అందుకే నీతో ఏడడుగులు వేయాలని నిర్ణయం తీసుకున్నాను కాలేజీలో మొదలైన మన ప్రేమ చివరి వరకు రావాలని నేను మనసు కోరుకుంటున్నాను మీ నిడాబంధానికి నా హృదయపూర్వక శుభాభివందనాలు కుల మతాలకు అతితంగా ఆలోచించే నీ మీదస్తు ఏమిచ్చి నీ మీ రుణం తీర్చుకోగలను కులం మతం అవన్నీ మన ప్రేమికి అడ్డుకోడేలు రాకూడదు శాస్త్రి గాంధీ నేను ఎప్పుడూ లెక్క చేయలేదు కేవలం మనిషి తన స్వార్థం కోసం నిర్మించిన ఒక అనాధ చూడించి ప్రేమికి కులం మతం అనేది ఉండదు మనకల్లా మానవ మతం మన కులం మానవత కులం అభిమతం శాంతి నా జీవితానికి ఇంతకంటే కావాల్సింది ఏముంది రేపే మన పెళ్లికి అన్ని ఏర్పాట్లు చేస్తారు మీ వాళ్ళు ఎటు రారు నాకంటూ నా వాళ్ళు ఎవరూ లేరు విజయ్ అవును శాంతి నా చిన్నతనంలోనే మా అమ్మ తమ్ముడు గోదావరి నదిలోని కొట్టుకుపోయారు బిక్కు బిక్కుమని ఏడుస్తున్నా నన్ను రామయ్య తాత పెంచి పెద్దవాడిని చేశాడు ప్రతి ఏటా నవంబర్ ఇరవై ఐదో తేదీన వాళ్ళకి దర్పణం వదలటమే తప్ప వాళ్ళు పట్టుకుంటే ఎక్కడ ఉన్నారు ఎలా ఉన్నారు ఎవరో లేని అనాథను పిల్లలు లేని రామయ్య నన్ను పెంచి పెద్దవాణ్ణి చేశాడు అతను కూడా కరువు చాలించాడు తల్లి ప్రేమ కరువైన కలిగింది ఈ పల్లె నన్ను పెంచి ఇంతటి వాణ్ణి చేసింది రేపు మన పెళ్లికి ఈ పెళ్ళే ఈ పల్లె మన పెళ్లికి పెళ్లి పందిరి ఈ ప్రజలే మన పెళ్లికి పెళ్లి పెద్దలు అలాగే విజయ్